హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు గుత్తి వంకాయ పులుసు చేశానండి నా స్టైల్లో. ఇది ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో పసుపు, మెంతిపిండి వేసుకున్నాను, కొంచెం చిటికెడు మెంతిపిండి. తర్వాత ముక్కలు, వంకాయ ముక్కలు ఫోర్ నాలుగు ముక్కలుగా చేసి వేసాను. తర్వాత అవి మగ్గినాక టమాటో ఆనియన్ టమాటో ఆనియన్ కొబ్బరి, అల్లం పేస్ట్, టమాటో ఆనియన్, అల్లం పేస్ట్, ఎల్లిపాయలు, కొబ్బరి కలిపి మిక్స్ చేశాను. చేశాక ఆ పేస్ట్ని కూడా వేసి కొంచెం మరిగే మరిగేలాగా చేశాను. తర్వాత దాంట్లో రెండు స్పూన్ల కారము, గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసి కొంచెం తిప్పుకొని కొంచెం ఫ్రై అయ్యేదాకా చూసుకొని తర్వాత చింతపండు రసం పోసాను. తర్వాత అది మరిగాక కొంచెం కొత్తిమీర వేసి దింపేసాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మర్చిపోమాకండి. Bye bye.